మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మీ కుటుంబాలు మీరు క్షేమంగా ఉండాలి అని మేము మా సంఘము మీ కుటుంబాల నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నాం. మేము చేసే ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ ఫోన్ కాల్స్ ద్వారా మీ స్పందన తెలియచేయాలి అని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని విన్నవిస్తూ ఉన్నాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం విందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయనా. నీవు మహాగణుడవు, మహోన్నతుడవు, ఉన్నత స్థలముల నిత్య నివాసివైనటువంటి దేవుడవు. ఆకాశ మహాకాశాలు పట్టజాలని నిన్ను ఈ చిన్న మనస్సుతో హృదయంతో గ్రహించడం, అర్థం చేసుకోవడం అసాధ్యమైన విషయం. కానీ నీ ఆత్మను మాలో ఉంచి నాయన నీ దివ్యమైనటువంటి వాక్కును మాకు వ్రాసి ఇచ్చి నాయన నీ మాటలను నిన్ను గూర్చి తెలుసుకుని అనేక మందికి బోధించడానికి మాకు మీ కృప చూపించారు. అందును బట్టి నీకు వందనాలు. ఈ మాటలు వింటూ ఉండగా వినువారికి మేలు కలుగునట్లు, వారు ప్రోత్సహించబడినట్లు, హెచ్చరించబడినట్లు, నీతి యందు శిక్షితులై నీ కోసం వారు జీవించినట్లు వారికి మీ సంపూర్ణమైన సహాయ సహకారాలు ఈ వాక్యం వినువారందరికీ దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సరే అండి, ఈ రోజున మనం చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా భూకంపాలను గూర్చిన విషయాలు, సునామీ హెచ్చరికలు, యుద్ధ వాతావరణం, మనుషుల మీదకి మనుషులు, రాజ్యం మీదకి రాజ్యము లేస్తూ చాలా గందరగోళమైన పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి సమయంలో వ్యాధుల నుండి మన దేహానికి రక్షణ అవసరం.
రుగ్మతల నుండి మన మనస్సుకు, హృదయానికి స్వస్థత అవసరమై ఉన్నది. అలాగే ప్రమాదాల నుండి మన ప్రాణానికి రక్షణ అవసరం. అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నరకము నుండి మన ఆత్మకు రక్షణ అవసరమై ఉన్నది. కానీ ఇప్పుడు ఆ రక్షణను గురించి వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే 2 కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం, ఇదే అనుకూలమైనటువంటి సమయం, ఇదే రక్షణ దినము అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ దినాన్న మీకు రక్షణ అందించువాడు ఎవరు అంటే ప్రభువైనటువంటి యేసు క్రీస్తు వారై ఉన్నారు. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి ఈ లోకానికి మానవుడిగా దిగివచ్చి కల్వరి శిలువలో తన ప్రాణాన్ని ఆఖరి రక్తపు బొట్టు వరకు కాచి తన ప్రాణాన్ని అర్పించి మూడవ దినాన్న తిరిగి లేచాడు. ఈ రోజున ఏ సమయమందైనా మీరు ఆయన వైపు తిరిగి ప్రభువా నాకు రక్షణ కావాలి అంటే ఆయన మీ శరీరాలను రోగాల నుండి, మీ మనస్సును రుగ్మతల నుండి, అలాగే మీ ప్రాణాన్ని ఆపదల నుండి, మీ ఆత్మను నిత్య నరకం నుండి తప్పించడానికి సమర్థుడై ఉన్నాడు. అయితే ఆ రక్షణ మనం ఎలా పొందుకుంటాం అని గనక మనం పరిశీలన చేస్తే అపోస్తల కార్యగ్రంథం 2వ అధ్యాయం మనం 21వ వచనాన్ని చదివినట్లయితే, అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారందరును రక్షణ పొందుదురు. అప్పుడు ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారందరూ రక్షణ పొందుదురు అని వాక్యం సెలవిస్తుంది. అంటే అప్పుడు అంటే ఎప్పుడు అంటే యేసు ప్రభువుల వారు ప్రత్యక్షం కాబోయే ఆ మహాదినమున ఆ ఉగ్రత నుండి మనము రక్షింపబడాలి అంటే విశ్వాసముతోనూ పశ్చాత్తాపముతోనూ మనల్ని రక్షించగలిగినటువంటి యేసు ప్రభువుల వారి వైపు తిరిగి ఆయనకు ప్రార్థించేటటువంటి వారిగా మనం ఉండాలి. ఈ రోజున యేసయ్య త్వరలో రాబోతూ ఉన్నాడు. మనం విడిచిపెట్టబడితే ఉగ్రత పాలవుతాం. కనుక మనం ఎత్తబడాలి అంటే ఈ దినమే మనకి దేవుడు నిర్ణయించినటువంటి దినము, ఇదే అనుకూల సమయమని గ్రహించి మనం యేసు ప్రభువుల వారి దగ్గరికి రావాలి. మనకి తెలుసు, జక్కయ్య అనేటటువంటి సుంకపు గుత్తదారుడు, అంటే ట్యాక్స్ కలెక్టర్గా ఉన్నటువంటి జక్కయ్య.
పన్ను వసూలు చేసుకునే ఉద్యోగంలో ఉంటూ ఒక రోజున యేసయ్య గురించి విని ఆయన ఎలా ఉంటాడో చూడాలని కనిపెట్టుకున్నాడు. ఒక రోజున తన గ్రామానికి ఆయన వస్తున్నాడు అని తెలిసి హైవే రోడ్డు పక్కనే నుంచున్నాడు. అయితే యేసయ్య ముందు వెనక వేలాది మంది ప్రజలు ఆయనని చుట్టుముట్టుకుని ఉన్నప్పుడు ఆయన్ని చూసేటటువంటి అవకాశం లేక అతడు ఏం చేశాడంటే ఏది ఏమైనా యేసయ్యను చూడాలి అని చెట్టెక్కి కూర్చున్నాడు. కానీ యేసయ్య ఆ చెట్టు కిందకి వచ్చి, జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పిన వెంటనే జక్కయ్య ఎలాంటి అభ్యంతరాలు తెరపకుండా త్వరగా దిగి వచ్చి యేసయ్యను తన హృదయంలో తన ఇంటిలోనూ చేర్చుకొని నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని యేసయ్య ప్రకటించినట్లుగా అతనిలో గొప్ప మార్పును మనం చూడగలుగుతాం. ఈ రోజున మనం మన పాపాలు దేవునికి మనకి అడ్డుబండలుగా నిలిచాయని, మన పాపమే దేవునితో ఉన్న సహవాసాన్ని, దేవుడిచ్చినటువంటి మహిమను, దేవుడిచ్చినటువంటి అధికారాన్ని కోల్పోయేలా చేసింది అని ఎవరైతే గ్రహించి తన పాపాలను ఒప్పుకుని వదిలిపెడతారో అలాంటి వారు రక్షింపబడతారు. మనందరికీ తెలుసు, ఒక సుంకరి పరిసయ్యుడు ప్రభువు సన్నిధిలోనికి ప్రార్థించడానికి వెళ్ళారు. అందులో పరిసయ్యుడు, ప్రభువా, నేను వారానికి 2 రోజులు ఉపవాసం ఉంటూ ఉన్నాను, నాకొచ్చే రాబడిలో నేను నీకు దశమ భాగం ఇస్తూ ఉన్నాను, ఇదిగో ఈ సుంకరి వలె నేను పాపిగానైనా నేరస్తుడుగానైనా వేశ్యగానైనా బ్రతకట్లేదు, నీకు స్తోత్రాలు అని దేవుని ఎదుటే తనను తాను హెచ్చించుకుంటున్నాడు. అసలు దేవుడు ఎక్కడ ఉన్నాడు అంటే ఆకాశమందున్నాడు. మనం ఎక్కడున్నాం? ఆయన పాదపీఠమైన భూమి మీద ఉన్నాం. అంటే ఆకాశమందు ఆసీనుడైన దేవుని ఎదుట మన మాటలు కొంచెముగాను మన చాలా తగ్గింపుతోనూ ఆయన దగ్గరకు వెళ్ళాలి. అదే గనక సుంకరి దేవుని ఆలయంలోనికి వెళ్ళడానికి ఇష్టపడక ఆలయానికి బయట నిలబడ్డాడు. ఎందుకు అంటే, ప్రభువా, నీవు మహాపరిశుద్ధుడవు, నేను పాపాత్ముడను, నిన్ను సమీపించేటటువంటి యోగ్యత అర్హత లేదు అని ఆ దేవాలయానికి బయట నిలబడిపోయాడు. ఆకాశము వైపు కన్నులెత్తుదాము అంటే, అమ్మో, దేవుని సింహాసనము, ఆ ఆకాశం దేవుని సింహాసనం కనుక ఆయన వైపు కళ్ళెత్తి చూసే ధైర్యం, సాహసం చెయ్యక తన ముఖము నేల తట్టు తలదించుకున్నాడు. అలాగే తాను చేసిన పాపాన్ని బట్టి గుండెలు బాదుకొని ప్రభువా నన్ను కనికరించు అని ప్రార్థన చేసినప్పుడు ప్రభువు అతని పాపాలను క్షమించి అతనిని నీతిమంతునిగా తీర్చాడు. ఈ రోజున దేవుని ఉగ్రత పాలు మనం కాకూడదు అంటే మనలో ఏ విషయాలు, పాపాలు లేక వ్యసనాలైతే దాగి ఉన్నాయో, దేనిని మనం విడిచిపెట్టలేకపోతున్నాము, ఏ విషయంలో దేవునిలో మనం ఎదగకుండా అడ్డు ఆటంకాలున్నాయో వాటిని బట్టి కన్నీరు కాచి మనము ప్రార్థన చేస్తే ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు అనే ఇనప కొలిమి సంకెళ్ళ నుండి విడిపించినట్లుగా ఏ పాపం మనల్ని బానిసలుగా చేసిందో, ఏ పాపమనే కాడి మనల్ని మన మెడ మీద ఉందో, ఏ పాపమనే సంకెళ్ళు మనల్ని బంధించి ఉంచాయో వాటన్నిటినీ కూడా మనల్ని తెంచివేసి ప్రభువు ప్రతి పాపము నుండి శాపము నుండి విడిపించి రక్షిస్తాడు. ఇక ఎవరు రక్షింపబడతారు అంటే మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం ప్రకారం నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఈ రోజున మనం ఎందుకు బాప్తిసం తీసుకోవాలి అని మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభువుల వారు దేవుడని, నా పాపం నిమిత్తం ఆయన కల్వరి శిలువలో మరణించి తిరిగి లేచాడు అని అది హృదయమందు విశ్వసించి మన నోటితో ధైర్యంగా విషయాలను ఒప్పుకొని మన పాపాలను ఒప్పుకొని వదిలిపెట్టి మనం నమ్మి బాప్తిస్మము తీసుకోవాలి. అంటే ఈ రోజున నమ్మి బాప్తిస్మము పొందడము అంటే మనం అర్థాన్ని గనక గ్రహిస్తే, నీటిలోనికి ఎప్పుడైతే వెళ్ళి మనము మునిగామో మన పాత జీవితాన్ని జల సమాధి చేసేస్తున్నాం. అంటే ఇక నేను అనే వ్యక్తి చనిపోయాడు అన్న విషయం గ్రహించాలి. అంటే ఎవరైతే నమ్మి బాప్తిసం పొందారో నేను నేను అనే గర్వం కానీ అహం కానీ పని చేయడానికి వీల్లేదు. అంటే మనము చనిపోతేనే క్రీస్తు మనలో నివసిస్తాడు.
మనము బ్రతికి ఉంటే క్రీస్తును ప్రతి దినము సిలువకు గురి చేసి చంపుతాము అన్న విషయం మనము గ్రహించాలి. కనుక నీటిలో మునిగిన వ్యక్తి ఇక జల సమాధి అయ్యారు. ఎవరైతే బయటికి అంటే తిరిగి లేచి బయటికి వచ్చారో వారు యేసు క్రీస్తు వారిని తన మీద ధరించుకొని యేసయ్య వలె భూమి మీద బ్రతకడానికి ఏం చేయబడ్డాడు అంటే యేసయ్యను ధరించుకుని యేసయ్య వలె బ్రతకడానికి లేపబడ్డాడు. అంటే ఈ రోజున మనం ఎలా ఉండాలి అంటే లోకానికి ఉప్పు వలె ఉండాలి. అంటే ఉప్పు ఏం చేస్తుంది అంటే పాడైపోయేటటువంటి దానిని పాడవ్వకుండా కాపాడుతుంది అన్న సత్యం తెలుసుకోవాలి. ఈ రోజున ఎండాకాలం వచ్చింది అంటే చాలామంది స్త్రీలు ఇంటిలో మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి లాంటివి పడుతూ ఉంటారు. అయితే ఆ మామిడి ముక్కలైనా నిమ్మకాయ ముక్కలైనా మరి ఏదైనా సరే కొన్ని రోజుల పాటు పాడవకుండా నిలవై ఉండాలి అంటే వాటికి ఉప్పును బాగా అద్దించి వాటిని ఎండబెట్టడం ద్వారా కొన్ని నెలలు నెలలు సంవత్సరాల పాటు అది నిలవ ఉండేలా చేస్తారు. ఈ రోజున లోకము పాపము చేత నింపబడి అది నశించిపోయి పాడైపోయే పరిస్థితికి సిద్ధంగా ఉండగా అలాంటి లోకం మరింత చెడిపోకుండా పాడైపోకుండా కాపాడగలిగేటటువంటి శక్తి ఈ క్రైస్తవుడు ఒక ఉప్పులాగా ఆ సమాజాన్ని ప్రభావితం చేసే వ్యక్తిగా ఉండాలి. అలాగే మీరు లోకానికి వెలుగై ఉన్నారు అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారే నిజమైనటువంటి వెలుగు. ఆ వెలుగు మనల్ని వెలిగించినప్పుడు మనము చీకటిలో ఉన్నటువంటి వక్రజనము మధ్య వెలుగు దివిటీని చేతపట్టిన వారమై దేవుని కోసం మనము నిలబడి అనేక మందిని దేవుని యొద్దకు ఆకర్షించే వారిగా మనం ఉండాలి. అంటే ఈ రోజున దినదినము మనం యేసయ్య పోలికలోనికి మార్చబడి అలా మార్చబడిన వారు మాత్రమే పరలోక రాజ్యంలోనికి తండ్రి ఆహ్వానిస్తాడు. కానీ యేసయ్య పోలికలోనికి మనం మారకుండా నేను అని నీ అంతటా నీవే నీకు నచ్చినట్లుగా తోచినట్లుగా బ్రతికితే గనక పరలోకం నిన్ను తనలోనికి చేర్చుకోదు అని, పరలోకంలో ప్రవేశించే భాగ్యమే కోల్పోతావు అన్న సత్యం తెలుసుకోవాలి. అంటే నమ్మి బాప్తిసం పొందడం అంటే పాత జీవితాన్ని సమాధి చేసి యేసయ్యను ధరించి యేసయ్య వలె భూమి మీద బ్రతికితేనే మనము దేవుని రాజ్యానికి వారసులవుతాం.
మనం సామెతల గ్రంథం 28వ అధ్యాయం 18వ వచనం చదివితే, ఎవరు యేసయ్య రాకడలో ఉగ్రత నుండి తప్పించబడతారు అంటే యథార్థముగా ప్రవర్తించువారు రక్షింపబడతారు అన్న సత్యం తెలుసుకోవాలి. అంటే ఈ రోజున మన దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. మనము ఆయన బిడ్డలుగా ఆయనకు తగినట్లుగా పరిశుద్ధులుగానే బ్రతకాలి. మన దేవుడు నీతిమంతుడై ఉన్నాడు. ఆయన బిడ్డలుగా మనం నీతిమంతులుగానే జీవించాలి. మన దేవుడు యథార్థవంతుడై ఉన్నాడు. ఆయన బిడ్డలుగా మనము కపటము గాని మోసము గాని లేనటువంటి యథార్థవంతులుగానే మనం జీవించాలి. ఈ రోజున మనం దేవుని యొక్క రాకడలో ఎత్తబడి ఆయన సింహాసనం ఎదుట ధైర్యంగా మనము నిలబడి ఆయనతో ఉండాలి అంటే, ఆయనతో సహవాసంలో కొనసాగాలి అంటే, మనము భూమి మీద ఎలా జీవించాలి అంటే యథార్థవంతులుగా, నీతిమంతులుగా మనం జీవించాలి. అందుకనే దుష్టుడు ఎవరును తరమకుండానే పారిపోతారు అని, నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ రోజున మనం చేసిన పాపమే దేవుని ఎదుట నిలవకుండా మనల్ని తరిమేస్తుందని మీలో ఎంతమందికి తెలుసు? ఒక రోజున మహాభక్తుడైనటువంటి సాధు సుందర్ సింగ్ గారు, మహా గొప్ప దైవజనులు ఆయన ఒక రోజున తన ధ్యానంలో ఉండి దేవునితో ప్రార్థిస్తూ ఉన్నారు, ప్రభువా, ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళకూడదు, అందరూ కూడా రక్షింపబడాలి అని. అయితే దేవుడు అతని ప్రార్థనకి జవాబుగా వచ్చి చెప్పిన సంగతి ఏంటి అంటే, సాధు సుందర్ సింగ్, నేను నీ ప్రార్థన విన్నాను, నేను ఎవ్వరినీ కూడా నరకంలోనికి పంపించను, వారు చేసుకున్న పాపమే నా ఎదుట నిలవకుండా వారు నరకంలో దూకేసేలా వారిని బలవంతము చేస్తుంది అని చెప్పాడు. ఈ రోజున ఒక మంటి పని చేసిన మురికి వస్త్రాలు కలిగిన వ్యక్తి ఒక తెల్లటి దుస్తులు వేసుకొని ఒక ధనవంతుడు లేక అధికారంలో ఉన్న వ్యక్తి దగ్గరకు వెళ్ళి ధైర్యంగా వారితో ఉండి మాట్లాడాలి అంటే వారు మాట్లాడలేరు, నిలబడలేరు. కారణం ఏంటి అంటే ఆ ఎదుట ఉన్న వ్యక్తి యొక్క వస్త్రాలు చాలా తెల్లగా, వారు ఒక ధనవంతులుగా అధికారులుగా ఉంటేనే అలాంటి వ్యక్తి దగ్గర మురికి వస్త్రాలు వేసుకున్న వ్యక్తి స్వేచ్ఛగా మసల్లేడు అంటే, మహాపరిశుద్ధుడైనటువంటి దేవుడు, ఆయన యొక్క కోటాను కోట్ల మంది దేవదూతలు, ఆయనతో పాటు కోట్లాది మంది పరిశుద్ధులు నివసించే వారి మధ్య ఒక పాపముతో కూడిన వ్యక్తి అక్కడ వారితో కలిసి జీవించడం అన్నది అసాధ్యం. కనుక మనము సింహము వలె ధైర్యంగా ఆయన ఎదుట నిలబడి లెక్క చెప్పాలి అన్నా, ఆయనతోనూ ఆయన భక్తులతోనూ కలిసి జీవించాలి అన్నా, ఆయన వలె మనం పరిశుద్ధులుగా నిర్దోషులుగా బ్రతకవలసి ఉన్నది అన్న విషయం మనం గ్రహించాలి. ఈ రోజున నీతిమంతులకు దేవుడు చేసే వాగ్దానం ఏంటి అంటే కీర్తనల గ్రంథం 34వ కీర్తన 9-10 వచనాలు. సింహపు పిల్లలైనా లేమి గలవై ఆకలి కొంటాయేమో కానీ నన్ను నమ్ము వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని వాగ్దానం చేశాడు. అలాగే దావీదు గారు కూడా అంటాడు, ఇదిగో నేను ఒకప్పుడు బాలుడుగా ఉన్నాను, ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నాను. నీతిమంతుల సంతానము విడవబడుట గాని వారు భిక్షమెత్తుకొనుట గాని నేను ఎన్నడూ చూచి ఉండలేదు అని ఆయన మాట్లాడాడు. ఈ రోజున నీవు దేవుని నీతి కోసం నీవు కూడా నీ జీవితాన్ని సమర్పించుకుని కట్టుబడి జీవిస్తూ ఉండగా నీకు ఆదాయం కొంచెమే రావచ్చు, నీవు చాలా ఉన్నతమైన స్థితిలోనికి ఎదగలేకపోవచ్చు, నీవు అన్ని విషయాలలో అణిచివేయబడే స్థితిలోనికి ఉండొచ్చు. కానీ దేవుని యొక్క బిడ్డగా నీతికి న్యాయానికి కట్టుబడి జీవిస్తే ఎవరు నిన్ను వదిలినా కానీ దేవుడు నిన్ను నీ పిల్లల పిల్లలను కూడా దృష్టించి నీ నీతికి తగిన ప్రతిఫలం ఆయన ఇస్తాడు అని మనము గుర్తించాలి. ఇక ఎవరు రక్షింపబడతారు ఉగ్రత నుండి అని మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త 24వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చూడగలిగితే, అంతము వరకు సహించిన వాడు రక్షింపబడతాడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ విశ్వాస యొక్క యాత్రలో, ఈ విశ్వాస జీవిత యాత్రలో మనకి చాలా వ్యతిరేకతలు ఎదురవుతాయి అని, చాలా శ్రమలు ఎదురవుతాయి అని, దుర్దశలు ఎదురవుతాయి అని మనం తెలుసుకోవాలి. ఉదాహరణకి ఒక సముద్రం మీద ప్రయాణం చేస్తున్న ఆ యొక్క వాడ నావ యొక్క ప్రయాణం సజావుగా ఉంటుంది అని అనుకోవడం అది చాలా బుద్ధి తక్కువ పని. ఎందుకంటే నడి సముద్రంలో నడుస్తూ ఉన్నటువంటి నావా వాడకి చాలా ఆటుపోట్లు ఎదురవుతాయి, సుడిగుండాలు ఎదురవుతాయి, గాలి తుఫానులు ఎదురవడము అన్నది అది సహజ సిద్ధమైనటువంటి విషయం. కనుక మనం ఎలా ఉండాలి అంటే ఈ విశ్వాస యాత్రలో పరీక్షలు అన్నవి ఖచ్చితంగా ఉంటాయి అని మనం గ్రహించి చాలా సహనము కలిగి ఉండాలి. ఒక సామెత ఉంది, ఏన కాసి నక్కల పాలు చేసినట్లు అని. అంటే పశువు ఈనే అంతవరకు చాలా ఓపికగా కాచి ఆ ఈనిన తర్వాత అతడు వెళ్ళిపోతే ఆ ఈనినటువంటి చిన్న దూడను నక్కలు వచ్చి పీక్కు తినేసినట్లుగా చాలామంది సహనము కలిగి ఉండడానికి ఇష్టపడక అసహనంగా బ్రతుకుతూ ఉంటారు. కానీ మనం దేవునిలో అన్ని విషయాలలో, ప్రాముఖ్యంగా మనకెదురైన అవమానాల్లో, నిందలలో, శ్రమలలో సహనము కలిగి మనము జీవించాలి. సహనానికి బైబిల్ గ్రంథంలో మంచి ఉదాహరణ ఎవరు అంటే యోబు గారు అన్న సత్యం తెలుసుకోవాలి. అంటే ఒకే దినాన్న యావత్ ఆస్తిని కోల్పోయిన, 10 మంది సంతానాన్ని కోల్పోయిన, చివరికి తన శరీరము భయంకరమైనటువంటి పుండ్లతో నింపబడిన అతడు దేవుణ్ణి దూషించకుండా, నా దేవుని కోసం నేను ఆశీర్వాదాలే కాదు శ్రమలైనా భరించడానికి నాకు తగినది అని చెప్పి ఎంతో సహనంతో వాటిని సహించి భరించినప్పుడు దేవుడు అతన్ని రెండింతల ఆశీర్వాదానికి కర్తగా చేశాడు. ఈ రోజున శ్రమలను సహించడానికి యేసు ప్రభువుల వారు గొప్ప ఉదాహరణ అయి ఉన్నారు. ఆయన తన ముందున్నటువంటి ఆనందము కొరకు సిలువ శ్రమలను సహించి భరించి ఆ సిలువ మరణము ద్వారా తండ్రి కుడిపార్శాన సింహాసనాసీనుడైన స్థితికి ఆయన కూర్చున్నాడు. ఈ రోజున సిలువ అనే శ్రమలు లేకుండా సింహాసనము పరలోకం ఉండదు అని గ్రహించి మనము శ్రమలలోనే ఏం చేయాలి అంటే ఓపికను సహనాన్ని కలిగి ఉండాలి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో ఎవరైతే ఓపికతో సహనంతో సత్క్రియలను చేసుకుంటూ వెళ్తారో వారికి మెప్పు, ఘనత, మహిమ దేవుని చేత కలుగుతాయి అని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని దీవెనలు నీవు పొందుకోవాలి అంటే సహనం కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం.
తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఎందరైతే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో నీ రాకడ అత్యంత సమీపమైపోయింది. ఉగ్రత నుండి తప్పించేటటువంటి రక్షకుడువు నీవే కనుక ఏ విధంగా మాకు రక్షణ అయినా అన్ని కోణాలలో రక్షణ ఇవ్వడానికి మీరు సమర్థుడు. మా శరీరము వ్యాధితో మేము మూలుగుతూ ఉన్న సమయంలో మా శరీరానికి స్వస్థతను మీరు అనుగ్రహించగలిగిన సమర్థుడు. అదే సమయమందు మా మానసిక రుగ్మతల చేత మేము పీడించబడుతూ ఉండగా మా మనస్సుకు హృదయానికి నెమ్మదినిచ్చి స్వస్థపరచగలిగిన సమర్థుడు. అలాగే ప్రమాదాల నుండి మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. నాయన, అనేక ప్రమాదాలు అనువనువున పొంచి ఉండగా నాయన మా ప్రయాణాల్లోనైనా చేసే పనుల్లోనైనా మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు గనక నిన్ను నమ్మిన బిడ్డలు ప్రతిరోజు కూడా నీ మీద ఆధారపడి వారి పనులను, ప్రయాణాలను, సమస్త ప్రయత్నాలు చేసుకునేవారిగా ఉండడానికి సహాయం చేయండి. అలాగే వీరి యొక్క ఆత్మ నశించిపోకుండా రక్షింపబడినట్లు నాయన పాపాలను ఒప్పుకుని పశ్చాత్తాపముతో వదిలిపెట్టి ప్రార్థించేవారిగా మీరు ఉంచండి. నమ్మి బాప్తిస్మము పొందేవారిగా మీరు ఉంచండి. యథార్థముగా నీతిగా ప్రవర్తించేవారిగా మీరు ఉంచండి. అలాగే నాయన అన్ని విషయాలలో శ్రమలను సహించి భరించి నీ రాజ్యానికి చేరడానికి నీ బిడ్డలను సిద్ధము చేయండి. పౌలు అంటాడు, అనేక శ్రమలను అనుభవించి పరలోకం చేరాలి అని చెప్పాడు కనుక నాయన మేము కూడా సిలువ ద్వారా నీవు సింహాసనమునకు ఎక్కినట్లుగానే మేము సిలువ అనే శ్రమల గుండా ఆ పరలోక రాజ్యంలోనికి ప్రవేశించడానికి ప్రతి ఒక్కరిని సిద్ధపరిచి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. వాయిస్ ఆఫ్ జీసస్ సేవ్స్ అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి 2000 రూపాయలు, 3 నెలలకి 6000 రూపాయలు, 6 నెలలకి 12,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం.
దీనికి దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలంగిలో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం 5,000 రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.